చిరంజీవి తర్వాత టాలీవుడ్లో అంత క్రేజ్ సంపాదించిన హీరో అంటే కేవలం అంటే కేవలం విజయ్ దేవరకొండ. కింగ్డమ్ సాంగ్ వచ్చింది, మామూలుగా లేదు. ఈ మూవీ అనేది ఒక రేంజ్లో ఉంటుంది బరాబర్. విజయ్ దేవరకొండ is back. ఏంటంటే విజయ్ దేవరకొండని అందరూ తక్కువ అంచనా వేసిండ్రు. ఒక్కటే చెప్తున్నా, ఒక హీరో సినిమా హిట్ అయితేనే క్రేజ్ ఉంటుంది. కానీ ఆ విజయ్ దేవరకొండ సినిమాలు ఫ్లాప్ అయినా కూడా ఆయనకు ఒక క్రేజ్ ఉండదు. క్రేజ్ అంటే ఏంది? సక్సెస్. సక్సెస్ అనేది ఎట్లా పెట్టుకోవాలనో అట్లా పెట్టుకున్నాడు మన విజయ్ దేవరకొండ. అంటే ఏందనుకున్నావు, విజయం ఎప్పుడు వెనకనే ఉంటుంది. కింగ్డమ్ మూవీలో బ్యా అని అరిచిండని అనుకున్నా కుర్రి, ఆ అరుపు వెనక పెద్ద స్టోరీ ఉండదు. ఆ స్టోరీ మీరు కనుక్కోవాలంటే సినిమా చూడాల్సిందే. కానీ కింగ్డమ్ మూవీ మనం అనుకునే కన్నా పదింతలు ఎక్కువ ఖతర్నాక్లు వస్తున్నది. ఈ సినిమాని బరాబర్ చూడరి. చిరంజీవి తర్వాత టాలీవుడ్లో అంత క్రేజ్ సంపాదించిన హీరో అంటే కేవలం అంటే కేవలం విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండని తొక్కడం ఎవ్వరి వల్ల కాదు. కావాలని చెప్పి అవి ఇవి అని చెప్పి ఆయన ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేసే ట్రోల్స్ నా కొడుకులాలా ఒక్కటి చెప్తున్నా బరాబర్, విజయ్ దేవరకొండ ఆయన సినిమా ఫ్లాప్ అయినా కూడా అందుట్లో ఉండే సన్నివేశాలు బయట వచ్చి ప్రతి ఒక్కరిని అలరిస్తాయనే సంగతి మర్చిపోకుర్రి. ఇంకోటి, నేను ఆయన ఫ్యాన్ కాదు, ప్రతి ఒక్క హీరోని నేను గౌరవిస్తా. కాబట్టి ప్రతి హీరోని మనం ప్రేమించాలంటే ఒక హీరోకు మనం బానిసలయ్యి ఈ హీరోని ఏమైనా అంటే కొడతాం, ఈ హీరో పేరుకొస్తే మేము నొక్కుతాం, ఈ హీరో ఇట్లా కాదు అట్లా కాదు అనేది కాదు ముఖ్యం, ఇంపార్టెంట్. మనం సినిమాని సినిమాలాగా చూడాలి. ఇంకొకటి క్రేజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నేనేమన్నా ఆయన సినిమాలు ఏమన్నా హిట్ అయినా అన్ని ఫ్లాప్లే అయినాయి. ఫ్లాప్లు అయినా కూడా ఆయన రేంజ్ ఆయనకు ఉంటుంది. అంటే ఆయన వేసే బట్టలు కానీ స్టైల్ కానీ మాట్లాడే పద్ధతి కానీ కిర్రాకు ఉంటుంది. ఆయన మూవీలు వచ్చినాయంటే మాత్రం ఒక్కొక్కరు ఇట్లా లైన్ కట్టి క్యూ కట్టి చూస్తారు. బరాబర్ ఫస్ట్ డే కలెక్షన్స్ ఎట్లుంటాయి తెలుసు కదా మీకు. ఒక్కసారి సినిమా రిలీజ్ కాగానే కింగ్డమ్ సినిమా మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. అర్జున్ రెడ్డి మూవీ ఎట్లుండదు, అర్జున్ రెడ్డి తాత అవుతుంది బరాబర్ చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఫ్లాప్లో హీరో అంటావా? ఫ్లాప్లో హీరో అంటావా?
ఫ్లాప్ అయినా కూడా సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతున్న హీరో మన విజయ్ దేవరకొండ.
ఈ సినిమా ఫ్లాప్ అయితే కష్టమేమో ఇండస్ట్రీలో.
అట్లనే ఏమి ఉండదు, ఎప్పుడైనా ఫ్లాప్ అనేది ఎవరికి కాలేదు. చిరంజీవి సార్ అటువంటిదే వరుసగా ఫ్లాపులు చూసిండ్రు, పెద్ద ఎన్టీఆర్ సార్ అటువంటిదే ఫ్లాపులు కూడా చూసిండ్రు. ఎవరు ఫ్లాప్ కానీ చెప్పండి, ఫ్లాప్ అయితే ఇక హీరో కిందికి పడిపోయినట్ట కాదు. Industry is most important. ఏదైనా సరే ఎప్పుడు ఫ్లాప్ అనేది కాదు. ఇక ఒక స్టోరీ అనేది తీసుకొని పోతుంది.
అంటే ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏమన్నా ఫెయిల్ అవుతున్నాయి అనుకోవచ్చా సినిమాలు?
ఓవర్ ఎవరు చేయలేదు, ఏ హీరో చేయలేదు చెప్పు చెప్పు, నేను చెప్తా. ఏ హీరో ఓవర్ చేయలేదు, ప్రతి ఒక్క హీరో ఓవర్ చేసిండు.
ప్రభాస్ కానీ మహేష్ బాబు కానీ ఎంత ఎదిగినా ఒదిగినట్టు ఉంటారు. విజయ్ దేవరకొండ కొంచెం.
ఆనా ఇప్పుడు ఈయన కూడా ఒదిగినట్టు ఉంటాడు. ఆయన ఇగో కొంతమంది ఎట్లుంటారు అంటే ఇప్పుడు లోపల ఒకలాగా ఉంటారు, బయట ఒకలాగా ఉంటారు. కానీ ఈయన ఏమిటంటే బయట లోపల అంతా ఒకలాగానే ఉంటాడు.
కానీ మన సూర్య.
ఆయన ఏం గలీజ్ మాట్లాడలేదు.